Hi everyone, welcome back to my channel Sairam SR. ఈ వీడియోలో రిజల్ట్ డే రోజు మా పాపకి ఇచ్చిన ప్రోగ్రెస్ గురించి అండ్ తను చేసిన క్రాఫ్ట్స్ అండ్ ఆర్ట్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. సో ఈ వీడియో ఎప్పుడో అప్లోడ్ చేయాల్సి ఉండే, బట్ కొన్ని రీజన్స్ వల్ల ఆ వీడియో అలానే పోస్ట్పోన్ అవుతూ వచ్చిందనమాట. ఇది వచ్చేసి last day school and result తర్వాత అప్లోడ్ చేయాలనుకున్నా, సో అది ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో ఇది ప్రోగ్రెస్ కార్డ్. తనకి లాస్ట్ మూమెంట్ ఎగ్జామ్స్ ఉన్నప్పుడు అసలు చదువుకోవడానికి అస్సలు ఇంట్రెస్ట్ లేకుండే, అండ్ ట్యూషన్కి కూడా పంపించడం ఆపేసాను అనమాట. ఇంట్లోనే ఇంకా వాళ్ళ డాడీ నేను తీసుకున్నాము కొన్ని కొన్ని సబ్జెక్ట్స్. సో అన్నిట్లలో అయితే మంచిగా ఓ గ్రేడ్ వచ్చింది అండ్ అన్ని పర్ఫార్మెన్స్ ఓరల్గా రిటర్న్గా కూడా బాగానే రాసిందంట. అండ్ కొన్నిట్లలో ఏంటంటే షేప్స్ ఉన్నాయి కదా, ఆ షేప్స్ వచ్చేసి తనకి చాలాసార్లు ప్రాక్టీస్ చేయించాము, చాలా ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చాము. బట్ ఎందుకో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి ఓరల్లో చెప్పలేకపోయింది అనమాట. సో అంతేగాని మొత్తానికి అన్నిట్లలో ఓ గ్రేడ్ వచ్చింది. యాక్చువల్గా మా తాత అడిగి ఉండే, ఓ గ్రేడ్ వచ్చింది ఏంటి చిన్న ఏనో బీనో సీనో వస్తుంది కదా అని చెప్పేసి అడుగుతుండే. అయితే ఓ అంటే దానికంటే ఎక్కువనే అంటే, లేదు ఏబీసీ తర్వాత ఓ కదా, అంత లాస్ట్ వచ్చింది ఏంది అని అంటే, లేదు లేదు అదే ఫస్ట్ అనమాట, ఓ అంటే అవుట్ స్టాండింగ్ అని చెప్పేసి చెప్పినాం. అంటే అవుట్ స్టాండింగ్ అంటే ఏంటంటే బయట నిల్చుంది అని చెప్పేసి ఇట్లా ఫన్నీగా మాట్లాడుకున్నాం అనమాట. సో తర్వాత ఇలా క్రాఫ్ట్స్ అండ్ ఎవ్రీడే క్రాఫ్ట్స్ చేపిస్తూ ఉంటారు. సో దానికి కలరింగ్ అండ్ పెయింటింగ్ కూడా వేపించడం చేస్తుంటారు అనమాట. సో ఇలా కలరింగ్ అండ్ పెయింటింగ్ కూడా వేసినవన్నీ మీతో షేర్ చేస్తున్నాను. ఓవరాల్గా తనకి మంచి క్రాఫ్ట్స్ చేయడము, పెయింటింగ్ చేయడము అండ్ ఇట్లా అన్నీ న్యూగా ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటుంది అనమాట. సో అలా ఇవన్నీ చేపించారు స్కూల్లో, అండ్ చాలా బాగా చేసిందనమాట. వాళ్ళు చేసిస్తుంటారు కొంచెము, దాంట్లో వీళ్ళు కలరింగ్ వేయడం కానీ స్టిక్ చేయడం కానీ ఇలాంటివి వీళ్ళు చేస్తూ ఉంటారనమాట. అండ్ ఫెస్టివల్కి సంబంధించినవి కూడా రాఖీ, కిరీటము, కృష్ణాష్టమికి సంబంధించినవి, అట్లా ఫెస్టివల్కి సంబంధించిన యాక్టివిటీస్ కూడా చేపిస్తూ ఉంటారు. అండ్ ఫైనల్గా ఇది వాళ్ళ క్లాస్ ఫ్రెండ్స్తో అండ్ వాళ్ళ మేడమ్స్తో దిగిన ఫొటోస్. అండ్ ఈ వీడియోలో తను వేసిన క్రాఫ్ట్స్ అండ్ యాక్టివిటీస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you for watching this video. And నేను షార్ట్స్ వీడియోస్కి పెట్టినంత రెస్పాండ్ లాంగ్ వీడియోస్కి రావట్లేదు, సో అందుకోసమని కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. వీటికి కూడా మంచి రెస్పాండ్ వచ్చేస్తే నేను నెక్స్ట్ ఇలా కంటిన్యూషన్ చేస్తాను అనమాట.